Madam Mani Mahesh G, welcome మా. మణి మహేష్ గారికి సాదర స్వాగతం. వీరు సీనియర్ సినీ టీవీ నటిగా అక్కినేని నాగేశ్వరరావు గారితో ప్రత్యేక అనుబంధం ఉన్నటువంటి ఒక నటీమణి వీరు. మరి అనేక సినిమాల్లో రాణించడమే కాకుండా 75కు పైగా సీరియల్స్లో, సినిమాలలో నటించున్నారు.
ధాన్యం ధనం వహం వశపుత్రలాభం శతసంవత్సరం.
శంభో శివశంభో, గోల్కొండ హై స్కూల్, తులసి, సంభవామి యుగే యుగే లాంటి సినిమాల్లో, పసుపు కుంకుమ, గౌరమ్మ, బ్రహ్మ వంటి అనేక టీవీ సీరియల్స్లో చక్కటి నటనను ప్రదర్శించున్నారు. కళారంగంలో ఎగసిపడ్డ తరంగం మా మణిమహేష్ గారు. వారిని సత్కరించడం మహద్భాగ్యం. అదేవిధంగా అక్కినేని సీల్వెల్ శృతుల మీడియా ఎక్సలెన్స్ అవార్డ్స్లో I welcome Shri PV Ramanarao గారు.